Telangana Congress ఎమ్మెల్యేల పంచాయతీ ఢిల్లీకి. తెలంగాణలో ఆదికర్మలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కొందరు ఎమ్మెల్యేల తీరు తలనొప్పిగా మారింది. గత మూడు రోజుల క్రితం జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆధ్వర్యంలో ఏడుగురు ఎమ్మెల్యేలు గచ్చిబౌలిలో గల హోటల్ కోహినూర్లో రహస్యంగా సమావేశమయ్యారు. అందులో ఎమ్మెల్యేల పట్ల కొందరు మంత్రులు వ్యవహరిస్తున్న తీరు, ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు అనుకున్న స్థాయిలో లేకపోవడంపై చర్చించుకున్నారు. ఎమ్మెల్యేల పట్ల కొందరు మంత్రుల తీరు అవమానకరంగా ఉందని, అందువల్ల ఈ విషయాలను సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకొని పోవాలని నిర్ణయించుకున్నారు. పార్టీ లేదా సీఎం దృష్టికి తీసుకొని రావాల్సిన ఎమ్మెల్యేలు పార్టీకి, సీఎంకు కనీస సమాచారం లేకుండా సమావేశం కావడంపై అధిష్టానం గుర్రుగా ఉంది. తమకు ఉన్న సమస్యలు సీఎం లేదా పీసీసీ దృష్టికి తీసుకొని వెళ్లి పరిష్కరించుకోవాల్సింది పోయి ఇలా బజారుకు వెక్కడం ఏంటని పార్టీ పెద్దలు అంటున్నారు. ఎమ్మెల్యేల రహస్య సమావేశంపై బయటకు రావడంతో ఇటు సీఎం రేవంత్ రెడ్డి, అటు అధిష్టానం రంగంలోకి దిగింది. పీసీసీ చీఫ్ ద్వారా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి ఎవరు పార్టీ మంత్రులు వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడవద్దని చెప్పారు. అయినప్పటికీ వారిలో మార్పు రాలేదు. అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ తాము సమావేశం అయిన మాట నిజమేనని అంగీకరించారు. అయితే తాము రేవంత్ రెడ్డి నాయకత్వం పట్ల సంపూర్ణ విశ్వాసంతో ఉన్నామని తెలిపారు. దీంతో పార్టీ అధిష్టానం మాటలను ఎమ్మెల్యేలు బేఖాతరు చేశారని పార్టీ గుర్రుగా ఉంది. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మునీష్ ఈ నెల ఐదవ తేదీన వచ్చి అన్ని వివరాలు పరిశీలిస్తామని చెప్పినప్పటికీ వారి వైఖరిలో మార్పు రాకపోవడంతో ఆమె వారిని ఢిల్లీకి పిలిపించినట్లు సమాచారం. తమ మనసులో ఉన్న అభిప్రాయాలు వెల్లడిస్తామని పేర్కొన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.